Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న వీడియో పెట్టడానికి కుదరలేదు, ఫోన్లో ఎడిటింగ్ చేస్తూ ఉంటే హీట్ అయిపోతుంది, వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే ఈరోజు మీకు అప్లోడ్ చేస్తున్నాను. సంక్రాంతి భోగి పండగ రోజుది కూడా నేను వ్లాగ్ అయితే షూట్ చేశాను. అంతకు ముందుకు సిక్స్ మంత్స్ బ్యాక్వి కూడా ఉన్నాయి, అవి కూడా నేను వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. ఇది ఇక్కడ చూపించిన చెట్టు ఉంది చూసారా, దాన్ని ఏమో అంటారు, అదేదో నల్లేరో ఏదో అంటారు. అది ఒక చిన్న కొమ్మ నాటినండి. అసలు ఆ చిన్న కొమ్మ అనేది ఎంత పాకుపోయింది చూడండి. అలాగే ఈ చెట్టు కూడా చిన్న చిన్న పిలకలన్నీ స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఈ చెట్టు ఉంటే ఇంటి దగ్గర చాలా మంచిదని అమ్మ ఒకసారి నాకు రెండేళ్ల క్రిందట తెచ్చిచ్చింది. తెచ్చిచ్చినప్పటి నుంచి ఒకటే మూడు మొక్కలే, అవి మూడు నాటింటి మూడు అట్లనే ఉన్నాయన్నమాట. కానీ ఈ మధ్య కాలంలో అవి మొలకలు వస్తున్నాయి. అట్లా మొలకలు వచ్చి మనం నాటిన చెట్లు పచ్చగా ఉండి బాగుంటే కనుక మన ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉండవంట, అలాగే ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయని చెప్పేసి విన్నా నేను. సో అందుకేనేమో మా ఇంట్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరోగ్య సమస్యలే, అందరం హ్యాపీగా ఉన్నాం. ఆ తర్వాత ఉదయాన్నే మా సార్ అయితే మాత్రం బయట చైర్స్ అన్నీ వేసేసాడు, న్యూట్రిషన్ సెంటర్కి వస్తారు కాబట్టి. ఇంకా నేను వచ్చేసి పువ్వులతో అలంకరణ అయితే చేసుకుంటున్నా. పూలు తెంచుకొని వచ్చాను. కొన్ని పువ్వులు వచ్చేసి రాజేశ్వరి తెచ్చిందనమాట, ఎర్ర మందారాలు. ఆ ఎర్ర మందారాలు పచ్చ పువ్వులు పెట్టింటే ఎంత కలగా ఉందో, అమ్మవారైతే సాక్షాత్తు కూర్చున్నట్టుగా ఉంది. ఇంకా రేపు సోమవారం నుంచి మనకి శ్యామల అమ్మ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. సో అమ్మకి ముందుగానే ప్రిపేర్ అయితే చేపించుకుంటూ ఉంది. అలాగే అమ్మ ఈసారి పసుపు కొమ్మల మాల వేపించుకోవాలనుకుందో ఏమో, ముందుగానే తెప్పించేసుకేయింది. ఇంకా నేను అంతలోపు ప్రిపేర్ అయితే చేయాలి, కట్టాలి. ఇప్పుడు పండగ ఉంది కదా, పండగ పోనీలే, పండగ పోయిన తర్వాత కడదాంలే అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. సో పూజ అయితే అయిపోయింది, ఇంకా నేను రెడీ అవ్వాలి. అలాగే టిఫిన్ అయితే ఏమి ఉండదు, ఎందుకంటే మార్నింగ్ అంతా కూడా మేము ఇక్కడ న్యూట్రిషన్ సెంటర్లోనే తీసుకుంటాం షేక్ కాబట్టి టిఫిన్ అయితే రోజు ఏముండదు. సో మా జగన్ మా ఆయన తినొచ్చు, కానీ వాళ్ళేమో షేకే కడుపు నిండింది అంటూ ఉంటారు, వాళ్ళు తినరు. అందుకని టిఫిన్ అయితే ఏం చేయట్లేదు. ఉదయము ఉదయం లేచి ఇంటి ముందంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసరికి నాకు సిక్స్ థర్టీ అవుతుంది. వన్ అవర్ కంపల్సరీ ఎక్సర్సైజ్ అయితే చేస్తాను. ఎప్పుడైతే నేను న్యూట్రిషన్ తీసుకోవడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఖచ్చితంగా నేను ఎక్సర్సైజ్ అయితే కంపల్సరీ యాడ్ చేసుకున్నాను. ఎక్సర్సైజ్ చేశాను అంటే కనుక డే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ ఎనర్జీగా ఉంటుంది. అసలు పెయిన్స్ ఏవి మనకి పెయిన్స్ అన్నదే ఉండదు. అంతకుముందు కూడా ఎక్సర్సైజ్ చేయ ఎక్సర్సైజ్ చేయాలని చెప్పేసి చాలాసార్లు ట్రై చేశాను, కానీ బాడీ సహకరించేది కాదు. ఎందుకంటే బాడీలో ఎక్కువ శాతం ఫ్యాట్ ఉండటం వల్ల బాడీ అన్నది సహకరించేది కాదు. చేయాలి అంటే చేయలేకపోయేదాన్ని అనమాట. ఎప్పుడైతే నేను న్యూట్రిషన్ తీసుకున్నానో కొత్తలో అప్పుడు కూడా చేయలేకపోయేదాన్ని. ఈ వెయిట్ లాస్ అయినప్పటి నుంచి బాడీ బాగా సహకరిస్తుంది. సో ఇప్పుడు చలికాలం కదా, ఇది వచ్చేసి వెట్టిలైఫ్ వారిది క్లెన్జర్ అనమాట. మాయిశ్చరైజర్, క్లెన్జర్, ఫేస్ వాష్ ఇవన్నీ కూడా వాడతాను నేను. ఇదేంటి అంటే మనం అప్లై చేసిన తర్వాత ఫేస్ అంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది, కానీ ఎక్కడా కూడా పగుళ్ళు అన్నదే ఉండదన్నమాట. స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వాడినప్పటి నుంచి ఇప్పుడు నేను రెడీ అవుతున్నాను కదా, ఇది వచ్చేసి టైం సిక్స్ థర్టీ టైము. ఈ టైంకి రెడీ అయిన తర్వాత మళ్ళీ సాయంకాలం పూజ చేసేటప్పుడు మాత్రమే నేను మొహం కడుక్కుంటా. అంతవరకు నా మొహం ఫ్రెష్గానే ఉంటుంది. ఇందాక నేను ఒక క్రీమ్ చూపించాను కదా, B B cream, sun స్పింజ్ బీబీ క్రీమ్ అది. అలాగే మనకు ఏమంటారు పౌడర్ ఒకటి వేస్తాను అంతే. ఈ మధ్య చలికాలం ఎక్కువైపోయింది, పెద పెదవులు బాగా పగులుతున్నాయని చెప్పేసి నోవా వాళ్ళది ఈ వ్యాజ్లైన్ అయితే పూస్తున్నాను. ఇది పూసినప్పటి నుంచి కూడా కొంచెం పెదవులు అయితే పగలట్లేదు. ఈ సంవత్సరం చలికాలం బెటర్ రిజల్ట్ ఏంటంటే ఈ మాయిశ్చరైజర్ బాగా హెల్ప్ అయింది నాకు. లేదంటే కనుక నా చేతులు ఎప్పుడు పగిలేటివి, అంత గీతలు గీతలు వచ్చినట్టుగా పగుళ్ళు వచ్చేసి మంట వచ్చేది. కానీ ఇప్పుడు అలా లేదు. చూడండి, నేను ఇంట్లో పనంతా చేసుకొని పూజ చేసుకొని రెడీ అయ్యి వచ్చేసరికి మా న్యూట్రిషన్ సెంటర్స్కి కస్టమర్స్ అయితే వచ్చి ఉంటారనమాట. వాళ్ళు రెడీగా వచ్చి కూర్చున్న తర్వాత <laughs> నేను వస్తున్నా. ఈ మేడంది వచ్చేసి వేరే ఊరు, ఆ ఊరికి ఆరు గంటలప్పుడు బస్సు ఉంటుందంట. అందుకని తను ఆరున్నర కల్లా వస్తుంది. ఆ బస్సు తప్పిపోయిందంటే కనుక మళ్ళీ నాకు లేట్ అవుతుందమ్మా అని చెప్పేసి అయితే చెప్తుంది. అందుకని తొందరగా వస్తుంది. ఈరోజు చెకప్లు ఉన్నాయి, అందుకని చెప్పేసి వాళ్ళవి ఫామ్స్ అయితే ఫిలప్ చేస్తున్నాము. న్యూట్రిషన్ సెంటర్లో వీక్లీ వన్స్ చెకప్ అయితే ఉంటుంది. అంటే వారానికి ఒకసారి మనం బరువు పెరుగుతున్నామా తగ్గుతున్నామా, బాడీలో ఫ్యాట్ పెరుగుతుందా తగ్గుతుందా, ఇవన్నీ తెలుసుకోవడానికి వారానికి ఒకసారి చెకప్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఇవన్నీ తెలుసుకోవటం వల్ల వారానికి ఒకవేళ ఒక కేజీ బరువు కనుక పెరిగామనుకోండి, మనం బరువు పెరిగామని దాన్ని మనం కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఎప్పుడైతే ఈ చెకప్ అయితే చేసుకోమో ఆటోమేటిక్గా మనము కంట్రోల్ తప్పుతుంది, మన బాడీ అన్నది కంట్రోల్ తప్పుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, వీళ్ళంతా రోజు ఉదయాన్నే వస్తూ ఉంటారు మన న్యూట్రిషన్ సెంటర్కి. దాదాపుగా ట్వంటీ ఫైవ్ టు థర్టీ వరకు వస్తూ ఉంటారనమాట మెంబర్స్. వీళ్ళందరూ రిజల్ట్స్ తీసుకున్న వాళ్ళే. ప్రతిరోజు వస్తారు, టయానికి వస్తారు. ఇక్కడ కొంత మనం ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఎందుకు అసలు న్యూట్రిషన్ సెంటర్కి రావాలి, ఎందుకు మనకి హెల్త్ కాంప్లికేషన్స్ వస్తూ ఉన్నాయనే దాని గురించి. మెయిన్ మనం అందరము ఆరోగ్యం గురించి అంతా తెలుసు అనుకుంటాము, కానీ నీళ్ళు తాగాలి, నీళ్ళు తాగము.
తాగుతున్నామనే ఒక భ్రమలో ఉంటాం, కానీ నీళ్ళు అయితే ఎక్కువ తాగము. కానీ ఎవరెవరు ఎంతెంత నీళ్ళు తాగాలి, ఎప్పుడెప్పుడు తాగాలి, ఎలా తాగాలి అన్నది ఇక్కడ మనకు న్యూట్రిషన్ సెంటర్లో ఎడ్యుకేట్ చేయబడుతుంది. ఈరోజు మన న్యూట్రిషన్ సెంటర్లో ఈ అమ్మాయిది బర్త్డే అన్నమాట. సో బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేస్తాము కంపల్సరీ. నా షాప్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఉండేదాన్ని, కానీ ఇక్కడ చూడండి ఇంత హ్యాపీనెస్, పిల్లలకి ఇంత హ్యాపీనెస్ ఎక్కడొస్తుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా పెళ్లి రోజు అయితే పెళ్లి రోజు, బర్త్డే అయితే బర్త్డే, ఇలా సెలబ్రేట్ చేసుకోవటం వల్ల వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఇంటి దగ్గర ఎక్కువగా చేసుకోరు, చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకు ఉండదు. ఇలా చేసుకోవటం వల్ల ఎంత సంతోషంగా ఉంటారు చూడండి. ఈ సంతోషం అనేది నాకు బాగా ఇక్కడ నచ్చిందనమాట. అందుకని నేను హెల్త్ తీసుకోవటంతో పాటు అందరికీ హెల్త్ని ఇవ్వాలి అని చెప్పేసి నేను ఈ సిస్టంలో ఉంటున్నాను. న్యూట్రిషన్ సెంటర్ పెట్టడానికి నేను వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకున్నాను. సో అసలు ఎందుకు హెల్త్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి, మన బాడీలో ఫ్యాట్ ఎంత ఉండాలి, మజిల్ ఎంత ఉండాలి, వీటన్నింటి గురించి కూడా నేను ట్రైనింగ్ తీసుకున్నాను. అలా ట్రైనింగ్ తీసుకోవటం వల్లనే నేను న్యూట్రిషన్ సెంటర్ పెట్టడానికి క్వాలిఫై అయ్యాను అనమాట. సో ఇలా పిల్లలకి కేక్ కట్ చేయించి వాళ్ళకి తినిపిస్తూ ఉంటే వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారంటే చూడండి, వాళ్ళ నాన్నగారు ఎంత సంతోషంగా హ్యాపీగా క్లాప్స్ కొడుతున్నాడు కదా. సో తర్వాత అందరు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు మా వాళ్ళందరికీ స్పెషల్ అఫ్రెష్ అయితే ఇచ్చానమాట. మొత్తం ఫైవ్ మిక్స్ చేసి ఈరోజు టేస్ట్ చూడండి ఎలా ఉందో చెప్పండి అని చెప్పేసి షేక్ అంతా తాగిన తర్వాత ఇలా అందరం కూర్చొని ఒక పది నిమిషాలు మాట్లాడుకుంటాం అనమాట. నేనైతే షేక్ తాగుతూనే ఉన్నాను, నేను లాస్ట్ వరకు ఉన్నాను. ఎందుకంటే మార్నింగ్ రీబిల్డ్ తాగాను ఎక్సర్సైజ్ చేసినప్పుడు, నేను లాస్ట్ వేయించుకున్నాను షేక్. వీళ్ళందరికీ ఇప్పుడు నేను స్పెషల్ అఫ్రెష్ అయితే ఇచ్చాను. ఈ స్పెషల్ అఫ్రెష్ ఎందుకు తాగాలి ఏంటి అన్నది కూడా వీళ్ళకి నేను ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా వరకు మనం చేసేది ఏంటి అంటే తింటున్నాం కదా, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కదా, మనం ఎందుకు హెల్తీగా ఉండం అనుకుంటాం. కానీ ఇప్పుడు మనము ఉండేటటువంటి సిచ్యువేషన్లో మనం తినే ఆహారంలో పోషక విలువలు అన్నవి చాలా అంటే చాలా తగ్గిపోయాయి. ఎందుకు అంటే ఇప్పుడు మందులు లేని పంటలు పండించటమే లేదు. కంపల్సరీ విత్తనం నాటినప్పటి నుంచి ప్రతి ఒక్కటి మందులు వేసే పండిస్తున్నారు కాబట్టి మన పోషక విలువలు అనేది అందట్లేదు. ఈరోజు వచ్చేసి నేను టమోటా కర్రీ చేసుకున్నాను. కర్రీస్ ఎక్కువగా తినాలి ఏవైనా సరే. మనం ఒక రొట్టె తీసుకున్నామంటే సమానంగా కర్రీ కూడా వేసుకోవాలి. మధ్యాహ్నం లంచ్లోకి మ్యాక్సిమం ఒక రొట్టె రైస్ పెట్టుకుంటే మంచిది. ఈరోజు నేను రైస్ ఏం చేసుకోలేదు, అందుకే రెండు రొట్టెలు అయితే పెట్టుకున్నాను. సో ఒక రొట్టె కర్రీతో సరిపోతుంది, ఇంకొకటి పెరుగు యాడ్ చేసుకుంటాను అనమాట. సో బయటకు వెళ్ళేసి వచ్చి ఫోన్లో దశమహావిద్యలు అమ్మవారిది పెట్టుకొని వింటూ ఉంటాను. నాకు ఖాళీ టైం ఇంట్లో ఎప్పుడైనా నేను ఉన్నాను, టైం దొరికింది అంటే ఖచ్చితంగా నేను లలిత అమ్మవారివన్నా దశమహావిద్యల గురించి అన్నా ఏదో ఒకటి పెట్టుకొని వింటూ నా పని నేను చేసుకుంటాను. ఖాళీగా అంటే ఖాళీగా ఏమి ఉండను, ఏదో ఒక వర్క్ చేసుకుంటూ కూడా కంపల్సరీ నేను అమ్మవారివి వింటూ నా పని నేను చేసుకుంటూ ఉంటాను. ఎందుకో తెలీదు, అమ్మవారి మాటలు విన్నానంటే మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా సాయంకాలం రేపు పండగ ఉందని చెప్పేసి సరుకులు తీసుకొద్దామని చెప్పేసి పీమార్ట్కి అయితే వచ్చేసాము. సో ఇది అన్నమాట ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.